నాన్నగారు మీరు మమ్మల్ని 27 మందిని కూడా చంద్రుకే కట్టబెట్టారు. ఆయనేమో చంద్రుడు మా యందు సక్రమంగా ఉండకుండా రోహిణి యందు మాత్రమే సక్రమంగా ఉంటున్నాడు అనేటువంటి స్థితి మాకు ఏర్పడిందని చెప్పేసరికి దక్ష ప్రజాపతికి ఆగ్రహం వేసి శపించారనమాట. ఏమయ్యా చంద్ర, నీకు ఇంతమందిని ఇచ్చి వివాహం చేశాను, కానీ ఇంతమందితో సక్రమంగా ఉండట్లేదు కనుక నువ్వు నీకు క్షయరోగం వచ్చుగాక అని చెప్పి శపించాడనమాట. క్షయరోగం దగ్గి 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 కొంతకాలం కృషించిపోతాడనమాట. దగ్గుతానే ఉంటాడు. క్షయరోగం వచ్చినవాడు చూడండి దగ్గుతానే ఉంటాడనమాట. ఇలా దగ్గలేక దగ్గలేక ఒకసారి ఉంటే పరమేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఆయన పాదాలు పట్టుకుని నమస్కరించి చెప్పాడు, స్వామి మీరు నాకు ఒక వరం ప్రసాదించని చెప్పారు. ఏమయ్యా నువ్వు నా పరమభక్తుడవయ్యా చంద్ర, నీకేదైనా ఆపదొస్తే నేను ఆదుకోకుండా ఉంటానా? ఏంది నీకు వచ్చిన ఆపద? ముందు అభయం ఇవ్వండి, తర్వాత నేను చెప్తానని చెప్పారు. సరే అభయం, నీకు ఎటువంటి ఆపద వచ్చినా సరే దాన్ని నేను కట్టడి చేస్తానని చెప్పారు. చెప్పేసరికి ఏం లేదు మహానుభావ, ఇలా జరిగిన పరిస్థితి ఉందని చెప్పాడు. ఇలా దక్ష ప్రజాపతి మీకు మామగారు సతీదేవి యొక్క తండ్రి, నీ మామగారు మమ్మల్ని ఇలా శపించాడయ్యా అని చెప్పారు. చాలా పెద్ద చిక్కే సమస్య వచ్చిందయ్యా అని చెప్పి ఇక నుంచి నీకు చంద్రుడి క్షయరోగం కదా వచ్చింది, కృష్ణపక్షమంతా తగ్గిపోతావు నువ్వు. ఆయన తీసుకుని చంద్రుడిని తీసుకుని తన శిరస్సు మీద ధరించాడు పరమేశ్వరుడు, చంద్రశేఖరుడు, సోమశేఖరుడు. సోమశేఖరుడు అంటే సోమవారం అంటే సోమశేఖరుడు అంటే సోముణ్ణి శిరస్సు మీద ధరించినటువంటి వాడు, శేఖరుడు అంటే మెరిసిపోతున్నటువంటి వాడు. సోమశేఖరుడు అనేటువంటి పేరు ఎప్పుడు వచ్చింది అంటే చంద్రుణ్ణి తన శిరస్సు మీద ధరించినటువంటి తర్వాత. ఇక నుంచి నీ తరిగిపోయిన కళలన్నీ కూడా నా శిరస్సు మీద ఉండడం వల్ల అమృతం ద్వారా ధార చేత నీ కళలు పెరుగుతూనే ఉంటాయి. కళలు పెరుగుతూ ఉంటే కానీ ఆయన ఇచ్చిన శాపం కూడా మరి పోకూడదు కదా. మహాభక్తుడే దక్ష ప్రజాపతి, ప్రజాపతుల్లో ఒకడైనటువంటి వాడు. కానీ ఆయన ఇచ్చిన శాపము జరగాలి, నేను ఇచ్చిన వరము ఇక్కడ సఫలీకృతం కావాలి. కనుక ఆయన ఇచ్చిన శాపం ప్రకారం ఈ 16 కళలు తగ్గిపోతూ ఉంటాయి కృష్ణపక్షంలో, నేను ఇచ్చిన అనుగ్రహం ప్రకారం 16 కళలు పెంపొందింపుతూ ఉంటాయి అని చెప్పడానికి ఈ కృష్ణపక్షాన్ని శుక్లపక్షాన్ని మనకు అందించారు మన పెద్దలు. అలాగే అమ్మవారి యొక్క చంద్రబింబాన్ని కనుక ధరించినట్టయితే మనకు ప్రశాంతత లభిస్తుంది. మనకి ప్రశాంతత ఉండడం కోసం అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభితాయ నమో నమః. తర్వాతి నామం మనకి కురువిందమణిశ్రేణి కనత్కోటీర మండిత అష్టమీ చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకాయ నమో నమః. మనందరము కూడా ధరించేటటువంటి కుంకుమ ఒక రకంగా ఉంటుందన్నమాట. కుంకుమ మనం ధరించేటటువంటి కుంకుమ ఎలా ఉంటుంది అంటే పసుపుతో మిలీనమైనటువంటి పసుపుతోనే కుంకుమ కూడా తయారవుతుంది. కుంకుమ ఎక్కడి నుంచి వచ్చింది అంటే పసుపుతోనే. పసుపు కొమ్ములు తెచ్చి వాటిని బాగా దంచి పొడి చేసి అందులో కుంకుమ రాళ్ళు అనేటువంటి కొన్ని ఒక రకమైన రాళ్ళు ఉంటాయి. కుంకుమ రాయి కనుక మీరు చూస్తే అది ఆకుపచ్చటి వజ్రంలాగా మెరుస్తూ ఉంటుంది, దగ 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 మెరిసిపోతూ ఉంటుంది అనమాట. కుంకుమరాయి అంటారు. మీకు ఎప్పుడైనా మార్కెట్లో చూస్తే తెలిసే ఐడియా ఉంటుందన్నమాట. కుంకుమ రాళ్ళు అవి తెచ్చి అందులో కొన్ని కొన్ని సుగంధిక లక్షణాలు కలిపి ఓ యొక్క పునుగు తైలం కానీ లేదా పుప్పు యొక్క కొన్ని కొన్ని సుగంధ ద్రవ్యాలు కలిపి కుంకుమ తయారు చేస్తారనమాట. ఆరావళి కుంకుమని లేదా కొన్ని కొన్ని రకాల కుంకుమలు ఉంటాయి. మనం ధరించేటటువంటి కుంకుమ పసుపుతోనే, ఏదైనా పసుపే ప్రధానము, పసుపు మంగళ ద్రవ్యము. అలాగే పసుపులోంచే ఉద్భవించింది కూడా కుంకుమే అనమాట. పసుపు పొడిలోనే కొన్ని రకాల పరిమళ భరితమైనటువంటి ద్రవ్యాలు వేస్తారు. ఇంకా మనకి ఏదైనా పసుపుని తెచ్చి ఒక తినే సోడానో కొద్దిగా నిమ్మకాయ రసం పిండేశారనుకోండి, నిమ్మకాయ రసం పిండారనుకోండి, అదే కుంకుమగా తయారవుతుంది అనమాట. కుంకుమ తయారాలు అనేక రకాలు ఉంటాయి, కానీ ప్రధానం మాత్రం పసుపు. పసుపు ఉండే అందులో నుంచి కుంకుమ కూడా వస్తుంది, తయారవుతుంది. మరి అమ్మవారు ధరించే కుంకుమ కూడా ఇలాంటిదేనా? అమ్మవారు ధరించే కుంకుమ ఇలాంటిదేనా? మనం తయారు చేసుకున్న కుంకుమ లాంటిదేనా? మరి అమ్మవారు ధరించే కుంకుమ ఏమిటంటే ముఖచంద్ర కలంకాభ మృగణాభివిశేషక. ముఖచంద్ర కలంకాభ, చంద్రుడు ఎప్పుడు కూడా మచ్చలేనటువంటి చంద్రుడు మనం ఎప్పుడూ చూడమన్నమాట. మచ్చలేని చంద్రుడు, ముఖచంద్ర కలంకాభ. కలంకం అని చూసారా? నీ జీవితం మొత్తం మీద కలంకం ఏర్పడిందని చూసారా? ముఖ చంద్ర కలంకాభ మృగనాభి విశేషక. చంద్రుడిలో మచ్చ లేకుండా ఎప్పుడు ఎలాగైతే కనపడదో అమ్మవారి నుడిత మీద కుంకుమ ధరించకుండా ఎప్పుడూ ఉండనే ఉండదు చెప్పడానికి. మరి అమ్మవారు ధరించే కుంకుమ ఎలా ఉంది? మనం తయారు చేసినట్టు సామాన్యమైనటువంటి సుగంధ పరిమళాలు ధరిస్తే కుంకుమ కాదు ఆవిడ. ఆవిడ ముఖాన్ని ధరించినటువంటి కుంకుమ ఏమిటో తెలుసా? కస్తూరి మృగం అనేటువంటి ఒక మృగం ఉంటుందన్నమాట. ఆ మృగం, ఆ యొక్క మృగం విశేషం ఏమిటయ్యా అంటే దాని నాభి అంటే బొడ్డు భాగం నుంచి ఒక రకమైనటువంటి ద్రవం ఎప్పుడు స్రవిస్తూ ఉంటుందన్నమాట, సుగంధపూరితమైనటువంటి ద్రవం. ఇప్పటికే మనకు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామికి పునుగు పిల్లి తైలంతోనే స్వామివారి దేహమంతా కూడా లేపనం చేస్తూ ఉంటారు. శ్రీకాళహస్తి క్షేత్రంలో కూడా స్వామివారికి అభిషేకాలు ఉండవు, కానీ ఈ పునుగు తైలంతోనే ఆయన దేహమంతా రాస్తూ ఉంటారు. పునుగు అంటే మనం తినే పునుగులు బజ్జీలు ఇవి కాదన్నమాట, దాని పేరే పునుగు పిల్లి అన్నమాట. పునుగు పిల్లి అదొక అరుదైన జాతి అన్నమాట. అలాగే కస్తూరి మృగం కూడా దీని యొక్క నాభి నుంచి ద్రవం స్రవిస్తూ ఉంటే ఆ ద్రవాన్ని కొద్దిగా సేకరిస్తారనమాట. పునుగు పిల్లే ఉదాహరణ చేసుకోండి. ఆ పునుగు పిల్లి దేహం అంతా కూడా ఒక రకమైన దురద పుట్టినప్పుడు దాని దేహాన్ని కొన్ని కొన్ని ఎంచుకుంటుంది అనమాట. కొన్ని కొన్ని రకాల చెట్లు, ఆ చెట్లకు మాత్రం వెళ్ళి తన దేహాన్ని దాని దురద పోయేలాగా తన యొక్క గోకుంటే ఆ వాళ్ళకి తెలుస్తుందన్నమాట, ఈ జంతువు ఈ చెట్టుకి వెళ్ళి తన దురదని తీర్చుకుంది కనుక ఆ బెరడని తీసి కొన్ని కొన్ని రకాల సుగంధ పరిమళ ద్రవ్యాలతో కలిపి శ్రీవారికి తైలం తయారు చేస్తారు. అలాగే అమ్మవారి యొక్క కుంకుమ కూడా ఎలా ఉంటుందంటే ఆ యొక్క కస్తూరి మృగం నుంచి కూడా కస్తూరి ద్రవం తీసి కొన్ని రకాల సుగంధ భరితమైనటువంటి యొక్క ద్రవ్యాలతో కలిపి అమ్మవారి కుంకుమ తయారు చేస్తాం. అదే ముఖచంద్ర కలంకాభ మృగ నాభి విశేషక. ఒక జంతువు యొక్క నాభిరంధ్రం నుంచి వచ్చినటువంటి ద్రవం చేత కుంకుమ ధరించినటువంటి దాన అనేటువంటి లక్షణం అన్నమాట.
అనేటువంటి గొప్ప లక్షణం. అమ్మవారు ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేష అంటే అంతటి తత్వం అన్నమాట. ప్రత్యేకించి అమ్మవారు కుంకుమ ధరించకుండా ఏనాడు కూడా మనకు కనబడదనమాట. ప్రత్యేకించి వివాహమైన తర్వాత స్త్రీ ఎప్పుడూ కూడా కుంకుమ లేకుండా కానీ, ప్రత్యేకించి తర్వాత నామాలు వస్తుంది, ఈ చెవిదిద్దులు లేకుండా కానీ, మంగళసూత్రం లేకుండా కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా కనపడకూడదనమాట. ఎందుకంటే అది ఒకనొక సందర్భంలో భర్తకి గండం ఉన్నటువంటి సందర్భాలు అయితే భర్త ప్రాణాలే వదిలిపెట్టే స్థితి కూడా ఏర్పడుతుంది ఆ రోజుల్లో. కానీ ఇవి ధరించడం వలన తన భర్తకి ముఖచంద్ర కలంకాభ మృగనాభి విశేషకాయ నమో నమః. అమ్మవారు ధరించేటటువంటి కుంకుమ ద్వారా మనందరికీ కూడా ఆవిడ ఇచ్చేటటువంటి సందేశం ఏంటంటే, సనాతన ధర్మాన్ని కానీ సమస్త మానవాళికి కూడా ఎప్పుడు కూడా ఈ నుదుటిన కుంకుమ లేకుండా బొట్టు లేకుండా ఎవ్వరికీ కనిపించవద్దు. అది నీ యొక్క తలరాతని మార్చే శక్తి కూడా ఆ కుంకుమలోనే ఉంటుంది, ఆ యొక్క బొట్టు ధారణలోనే ఉంటుంది అని చెప్పడానికి ముఖచంద్ర కలంకాభమృగణాభి విశేషకాయ నమో నమః. ఆ కుంకుమలోనే సమస్తమైనటువంటి సౌభాగ్యము, సమస్తమైనటువంటి శక్తి, సమస్తమైనటువంటి ఆరోగ్య ప్రదాయకమైనటువంటి శక్తులు కూడా ఆ కుంకుమలోనే ఉంటాయి అన్నమాట. మనకు దేహంలోని షట్చక్రాలు ఉంటాయి, అలాగే ఇక్కడే ఆజ్ఞాచక్రం ఉంటుందని. ఆజ్ఞాచక్రంలోంచి మన జ్ఞాపక శక్తి మెరుగుపడాలన్నా, జ్ఞాపక శక్తి చురుకుగా పనిచేయాలన్నా, ఒక వ్యక్తిని చూస్తే ఒక రకమైనటువంటి తేజస్సు కాపాడాలన్నా సరే ఈ కుంకుమ ద్వారానే ఉంటుందన్నమాట. అందుకే పరమేశ్వరుడికి మూడు కళ్ళు ఉంటాయి. ఆ మూడు కళ్ళు దేనికి ప్రతీక అంటే మూడు, ఈ రెండు కళ్ళు అందరికీ రెండు కళ్ళు ఉంటాయి. రెండు కళ్ళు సామాన్య లౌకికమైనటువంటి ప్రపంచాన్ని చూడడం కోసం. కానీ పరమేశ్వరుడికి ఉండేటువంటివి ఆ మూడవ కన్ను ఏంటంటే అదే జ్ఞాననేత్రం అన్నమాట. అందుకే మనకు చూసే దృష్టి ఏమిటంటే ప్రపంచంలో కొన్ని మాటలు ఉంటాయి, అడ్డకళ్ళు అనమాట. ఇవన్నీ అడ్డంగా ఉంటాయి కళ్ళన్నీ కూడా. కానీ పరమేశ్వరికి నిలువు కన్ను ఉంటుందన్నమాట. ఆ కన్ను కూడా నిలువుగా ఉంటుందన్నమాట. ఆ నిలువు కన్నుకి అడ్డకళ్ళకి తేడా ఏంటంటే ఏమిటయ్యా అంటే, మన కళ్ళు చూడండి, ఎవరిని చూసినా కొన్ని కొన్ని తిట్టు పదాలుగా వాడుతుంటారు. ఏమిట్రా అడ్డదిడ్డంగా వాడనా ఆ వాదన, ఇద్దరి మధ్యలో ఒక అడ్డంగా వచ్చావు నువ్వు, అడ్డదిడ్డమైనటువంటి వాదన చేయకు అనేటువంటి మాటలు మాట్లాడుతూ ఉంటారు. ఎందుకంటే అడ్డకళ్ళతో చూసిన కాలంతకాలు కూడా అడ్డదిడ్డంగానే కనిపిస్తుంది అనమాట ఈ ప్రపంచం అంతా కూడా. కానీ పరమేశ్వరుడు ధరించిన నిలువు కన్ను ఏమిటంటే నిలువు అన్నమాట. నిలువు మాటలు చూడండి, ఆ కుటుంబాన్ని నిలబెట్టాడండి ఇతను. ఆ కుటుంబాన్ని నిలబెట్టాడంటే ఆ నిలబెట్టాడు కనుకనే ఆ నిలువు మాట అనేది వస్తుందన్నమాట. మన అడ్డగలతో చూసే ప్రపంచం అంతా కూడా అడ్డంగానే కనిపిస్తుందన్నమాట. కానీ పరమేశ్వరుడు దాన్ని నిలబెట్టి చూసేసరికి మన జీవితంలో కూడా నిలబడటానికంటే ఎదగటానికి అది దోహదపడుతుంది, ఆజ్ఞాచక్రాన్ని రక్షణ చేస్తుంది. అందుకే సనాతన ధర్మం అయ్యే ఏమిటయ్యా అంటే ఇన్ని ప్రవచనాలు విన్నారా, ఎన్ని దేవాలయాలకు వెళ్ళి ఎన్ని అభిషేకాలు చేశారు, ఎన్ని దేవాలయాలకు వెళ్ళి కుంభాభిషేకాలు చేశారు, ఎంత బిల్వార్చన చేశారు, ఎన్ని లక్షల బిల్వాలు తెచ్చి పరమేశ్వరుడు అభిషేకం చేశారు, ఎన్నిసార్లు లలితా సహస్రనామ పారాయణ చేశారు, ఎన్నిసార్లు ఈ లలితా సహస్రనామ పారాయణకి అర్థాలు విన్నారు, ఎన్ని కోటి కుంకుమార్చనలు చేశారు. ఇది కాదయ్యా సనాతన ధర్మం నిలబడాలంటే ఒక్కడే ఒకటి, నువ్వు నుదురున బొట్టు ధరించావా లేదా, ఇది ఒక్కటి అలవాటు చేసుకుంటే నీ జీవితం నిలబడినట్టే, సనాతన ధర్మం నిలబడినట్టే. ఇవన్నీ చెయ్యి, కోటి కుంకుమార్చన చేయి, 100 సార్లు లలితా సహస్రం పారాయణ చేయి, గుళ్ళోకి వెళ్ళి దేవాలయాలు కట్టించు, అభిషేకాలు చేయి, కానీ నుదుటను బొట్టు లేకుండా ఉండు నువ్వు. అది నువ్వు అనర్హుడవే. బొట్టు ధరించి ఉన్నాడా నువ్వు నమస్కార యోగ్యుడవే. అందుకే నుదుటిన బొట్టు లేకుండా ఎవరు కూడా నమస్కారం పెట్టించుకోవడానికి కూడా అర్హులు కారనమాట. నమస్కారం చేస్తున్నావంటే అతని విద్యలు ఏ ఉన్నా లేకపోయినా సరే నుదుటిన బొట్టు ధరించారు. ఎక్కడ వరకు ఎందుకండి, ఇంటి మీరు అద్దం ముందు నిలబడి బొట్టు ధరించిన ఒక ఫోటో, బొట్టు ధరించుకున్న ఒక ఫోటో తీసుకుంటే ఎంత తేడా కనిపిస్తుందో మీకే. బొట్టు అంటేనే సౌందర్యము, ఒక నుడిదిన అలంకారం చేయబడిన కుంకుమ అంటేనే సౌందర్యము. అదే జగదంబ యొక్క ఆజ్ఞాచక్రం లక్షణాన్ని ఇక్కడ చూపిస్తుంది కనుక ఆ బొట్టు ధరించకుండా ఎవ్వరూ ఉండవద్దు. జగదంబ మీ అనుగ్రహం పరిపూర్ణంగా మీలో ప్రసరించాలన్నా కూడా ఆ బొట్టు ద్వారానే మన లోపలికి వెళ్తే తప్ప బొట్టు ధరించకపోతే ఆ ద్వారాన్ని మనం మూసేసినట్టే అని అంతరార్థం అనమాట. కాబట్టి మనం ధరించే కుంకుమ వేరు, అమ్మవారు ధరించే కుంకుమ వేరు అనమాట. ముఖచంద్ర కలంకాపు మృగనాభి విశేషకాయ నమో నమః. ఇవాళ రోజున కురువిందమణిశ్రేణి కనత్కోటీరమండిత అనేటువంటి నామం, అమ్మవారు తల మీద ధరించినటువంటి కిరీటము. తర్వాత అష్టమి చంద్ర విభ్రాజ దళికస్థల శోభిత, అష్టమి నాటి చంద్రబొమ్మ ఎంత అందంగా ఉంటుందో అంతటి అందంగా ఉండేటువంటి నుదుర. ఆ నుదురులోనే ఎప్పుడు కూడా మచ్చలేనటువంటి చంద్రుడు ఎలా ఉండదో ఆ మచ్చతో కూడుకున్నటువంటిదే నీ ముఖమమ్మ. ఆ ముఖం అంటే చంద్రబింబంలా ఉంటుందే, ఆ ముఖంలోనే కుంకుమ ధరించినటువంటి దాన ముఖచంద్ర కలంకాపు మృగనాభి విశేషక అనేటువంటి నామంతో ఇవాళ రోజున పూర్తి రేపొద్దున వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మీ నాభలోచన నమో నమః. మీ అందరికీ చిన్న పరీక్ష లాంటిది ఏమైనా అంటే మీరు గమనించండి, లలితా సహస్రనామం పుస్తకం ఎదురు పెట్టుకుని చూడండి, అందులో మీనాక్షి అనేటటువంటి నామం ఎక్కడైనా కనబడుతుందా? ఎక్కడా కనబడదనమాట. మీనాక్షి అనేటువంటి నామం లలితా సహస్రనామం మొత్తం మీద ఎక్కడా కనబడనే కనబడదు. పైగా మీనాక్షి అమ్మవారు ఏమైనా తక్కువ? రామచంద్రమూర్తి మానవతాన్ని ధరించి ఈ భూమండలం మొత్తం ఎలాగ పరిపాలించారో మనల్ని కూడా పరిపాలించే మానవ రూపంలో ఉద్భవించి ఈ యొక్క సమస్త బ్రహ్మాండాన్ని, ఈ యొక్క సమస్తమైనటువంటి భూమండలాన్ని కూడా పరిపాలించినటువంటి జగదంబ మీనాక్షి అమ్మవారు అనమాట. ఇంత గొప్పదైనటువంటి నామం అష్టాదశ శక్తిపీఠాల్లో అరుదైనటువంటి దేవాలయం మీనాక్షి.
కానీ ఆ మీనాక్షి అనేటువంటి నామాన్ని శంకర భగవత్పాదులు లలితా సహస్రనామాలు ఎందుకు ఇవ్వలేదు, ఈ యొక్క సద్గురువులు ఎందుకు చెప్పలేదు, వశన్యాది వాగ్దేవతల ద్వారా ఎందుకు చెప్పబడలేదు ఆ మీనాక్షి నామం, చెప్పారా చెప్పలేదా అనేటువంటి ఒక రకమైనటువంటి ఆలోచన విధానంతో ఇవాళ రోజున కార్యక్రమాన్ని ముగిస్తూ శ్రీ గురుభ్యో నమః.